ఈ క్షేత్రం యొక్క గొప్పతనం ఏమిటంటే అపరాధము జరిగితే అనుగ్రహంతో వ్యక్తమయ్యాడు స్వామి. తనంత తానుగా వ్యక్తమైనటువంటి పరమ దయాళు. యావత్ భారతదేశంలో ఎంత గొప్పగా వినాయకుడు వెలిసిన క్షేత్రం. ఏడాదికి ఏడాదికి స్వామి పెరుగుతున్నారు. కలియుగంలో నిజానికి పరబ్రహ్మము యొక్క గోటి కాంతి చూడ్డానికి మన ఉపాసన బలం సరిపోదు. అటువంటిది రాశీభూతమైన పరబ్రహ్మం ఎదుగుతున్నటువంటి వాణ్ణి ఈ మాంస చక్షువుతో ప్రతిరోజు కూడా చూడడానికి అవకాశం లభించినటువంటి గొప్ప క్షేత్రం కాణిపాక క్షేత్రం. అందరూ అభ్యున్నతిని పొంది ఎవ్వరూ సంకటముల యందు పడవలసిన అవసరం లేకుండా వినాయకుడి యొక్క అనుగ్రహము చేత అందరూ సంతోషంగా ఉండాలని, మహాస్వామి వారి ఆశీస్సులు అందరికీ అందాలని. ఈ క్షేత్రం ఈ క్షేత్రం కాణిపాక క్షేత్రం. ఇక్కడ స్వయంభూగా విఘ్నేశ్వరుడు వెలిసిన క్షేత్రం. అందులో కలవు విఘ్ననాయక. కలియుగంలో విఘ్నేశ్వరుడి యొక్క ఉపాసన, చండీదేవి యొక్క ఉపాసన అంత గొప్పవి. విఘ్నేశ్వరుడు ప్రీతి చెందినంత తేలికగా ఏ దేవత ప్రీతి చెందరు. అత్యంత సులభం విఘ్నేశ్వరుడు ప్రీతి చెందడం. పైగా ఈ క్షేత్రం యొక్క గొప్పతనం ఏమిటంటే అపరాధము జరిగితే అనుగ్రహంతో వ్యక్తమయ్యాడు. నిజానికి ఇక్కడ వ్యక్తమైనప్పుడు ఆయన నూతిలో ఉన్నాడు. మరి ఈ ప్రాంతం యొక్క గొప్పతనం ఏమిటో కానీ ఇక్కడ పక్కనే ఒక క్షేత్రం ఉంది. అక్కడ కూడా విఘ్నేశ్వరుడు రథం వెళ్ళినప్పుడు రథచక్రాలు తగిలి తల పగిలి నెత్తురు పైకి వచ్చింది. ఇక్కడ కూడా అంతే. ఆయన లోపల గుణపం పెట్టి కొట్టినప్పుడు ఆ తల మీద తగిలి కన్నం పడి నెత్తురు పైకి లేచింది. చిత్రం ఏమిటంటే వాళ్ళు తెలియక చేసిందే తప్ప తెలిసి చేసింది కాదు. అక్కడ వినాయకుడు ఉన్నాడని వాళ్ళకి తెలియదు. వాళ్ళు భగవంతుణ్ణి నమ్మి నమస్కరించి వరదరాజస్వామి దర్శనం చేసుకుని ఊరంతా క్షామం వస్తే మనం నమ్ముకుని నూతి నీళ్లతో వ్యవసాయం చేసుకుని ఇక్కడే ఉండి బతుకుదాం అనుకున్న వాళ్ళ సోదరులు. వాళ్ళు భగవత్ ప్రార్థన చేసి మొదలుపెట్టారు ఆ నుయ్యి తవ్వడం. వాళ్ళకి భక్తి ఉంది, వాళ్ళు అపచారం చేయలేదు, వాళ్ళకి తెలియదు, తెలిసే అవకాశం కూడా లేదు. పాపం ఒక ఆయనకి కళ్ళు లేవు ఆ సోదరుల్లో. ఆ గుణపం తగిలి నెత్తురు వచ్చింది.
నిజానికి అపచారం కదా, అపరాధం కదా, వాళ్ళకి తెలియదు కదా. కానీ వాళ్ళు భగవంతుణ్ణి నమ్మి కదా ప్రార్థన చేసి తవ్వడం మొదలుపెట్టారు. ఆయన నెత్తురు తగిలితే, తగిలి తగలగానే మాటలు లేని వాడికి మాటలు వచ్చాయి, వినలేని వాడికి వినికిడి వచ్చింది, మాట లేని వాడికి మాట వచ్చింది. కానీ అయ్యో భగవన్మూర్తి నుండి రక్తం స్రవించడమా అని బాధపడి వెంటనే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ బయలుదేరి వచ్చి ఎన్ని కొబ్బరికాయలు కొట్టారంటే అట స్వామికి ఒకటిన్నర ఎకరాల నేల కొబ్బరి నీటి ప్రవాహంతో నిండిపోయింది. అందుకని కాణి అంటే ఒక ఒకటింపో ఎకరాల భూమి, ఆ భూమిలో పారినటువంటి ఈ నారికేల జలం, కొబ్బరి నీరు, అది నెత్తుటిని కడిగింది. అందుకని ఇది కాలాంతరమనందు కాణిపాక క్షేత్రమైంది. అంటే అంత గొప్ప అనుగ్రహమూర్తి. అందరూ అంత లోపలికి చూడరేమో అనుకున్నాడు, ఇది నిజమేనా అనుకుంటారు అనుకున్నాడు, ఈ స్వామి అంత వైభవాన్ని అనుమానం ఉండకూడదనుకున్నాడు. ఏటేటా ఏటేటా ఆయన పెరుగుదల స్పష్టంగా కనపడుతోంది. నేను చెప్పడం కాదు, మీరు దేవాలయంలో అక్కడ ఎదురుకుండా ఉన్నటువంటి రజిత కవచాలు చూస్తే ఒకప్పుడు ఆయన వ్యక్తమైనప్పుడు పెట్టినటువంటి రజిత కవచం, ఇప్పుడు ఆయనకి చేయించిన రజ కవి రజిత కవచం ఎంత తేడా ఉన్నాయో అర్థమవుతుంది. అంత పెద్ద మూర్తిగా పైకొచ్చి ఇప్పటికీ తలపంతో కొట్టినటువంటి కన్నం, అక్కడ నూతిలో ఉబికేటటువంటి నీరు ఖచ్చితంగా తిరుగులేని రీతిలో దర్శనమిస్తూ కనపడుతున్నాడు. అంటే కలియుగంలో నిజానికి పరబ్రహ్మము యొక్క గోటి కాంతి చూడ్డానికి మన ఉపాసన బలం సరిపోదు. అటువంటిది రాశీభూతమైన పరబ్రహ్మం ఎదుగుతున్నటువంటి వాణ్ణి ఈ మాంస చక్షువుతో ప్రతిరోజు కూడా చూడడానికి అవకాశం లభించినటువంటి గొప్ప క్షేత్రం కాణిపాక క్షేత్రం. పైగా కలియుగంలో ఎవరి ఉపాసన జరగాలో అటువంటి విఘ్నేశ్వరమూర్తి వ్యక్తమైనటువంటి క్షేత్రం, పరమదయాళువైనటువంటి స్వామి. అటువంటి స్వామి సన్నిధానంలో ప్రతి కృష్ణపక్ష చతుర్థి నాడు కూడా సంకటహర చతుర్థి వ్రతాన్ని చేసుకోగలగడం, కనీసం ఏడాదిలో ఒక్కసారి సంకటహర చతుర్థి వ్రతాన్ని ఇక్కడ చేసుకోవడం, విఘ్నేశ్వరానుగ్రహంగా ప్రసాదంగా అక్షతలు వేయించుకోవడం ఎంత గొప్ప విషయం. ఎంతో శాస్త్ర పండితులు, ఉద్దండులు, సుస్వరంతో మంత్రం చెప్పగలిగినటువంటి పరమ ప్రేమైకమూర్తులైనటువంటి వేద విద్వాంసులు ఉన్నారు.
ఈ దేవస్థానం వృద్ధి చెందాలి, ఈ దేవస్థానంలో ప్రజలకి అందవలసినటువంటి వ్రతాలు పూజలు అందించాలని తాపత్రయపడేటటువంటి దేవస్థాన పాలక మండలి అధ్యక్షుడు, కార్యనిర్వహణాధికారి ఉన్నారు. వారికి ఎంత ఆర్తి లేకపోతే ఎక్కడో కాకినాడలో ఉన్న నా దగ్గరికి వచ్చి, అయ్యా ఈ సంకటహర చతుర్థి వ్రతం యొక్క గొప్పతనం ఎందుకు వచ్చింది అన్నది ఒక్కసారి మీరు వచ్చి సభలో చెప్పాలి అని నన్ను తీసుకొచ్చారు అంటే, వాళ్ళకి ఇక్కడున్న వైభవాన్ని ప్రజలకు అందించి ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండేటట్టు చూడాలని తాపత్రయపడుతున్నారో మనకు అర్థమవుతుంది. అట్లాగే ఈ ఊరికి అంతటికీ సర్పంచ్ గారు, ఆయన ప్రేమ, ఇంతమంది విద్వాంసులు విద్వాంసులు ఉన్నారు, ప్రేమైకమూర్తులైన నిర్వాహకులు ఉన్నారు. స్వామి తనంత తానుగా వ్యక్తమైనటువంటి పరమ దయాళు. అటువంటి విఘ్నేశ్వర క్షేత్రంలో చక్కగా సంకటహర చతుర్థి వ్రతం అనేటటువంటిది జరుగుతుండడం, ఈ కథని చక్కగా చాలా సంక్షిప్తంగా ప్రచురణ చేసి ఈ శ్లోకం కూడా అందరూ చదువుకోవడానికి వీలుగా ప్రచురించి సంకటహర చతుర్థి వ్రతం చేసుకున్నప్పుడు ఆ కథని కూడా అందరికీ ఇవ్వడం మొదలు పెడితే అనతి కాలంలోనే అందరూ ఇళ్ల దగ్గర వినాయక చవితి చేసుకున్నప్పుడు కూడా సక్రమమైన కథ చదువుకోగలుగుతారు, శ్లోకాన్ని కూడా యథాతథంగా చదువుకోగలుగుతారు. నేను వారి సౌకర్యార్థం దేవస్థానానికి అందించడానికి ఆ ప్రతులు కూడా తీసుకురావడం జరిగింది. మీకు నేను ఇంకొక మాట కూడా చెప్తున్నాను. కలియుగంలో విఘ్నేశ్వరుడు పిలిస్తే పలికేటంత గొప్ప ఉపాసన చేసినటువంటి మహాపురుషులు కంచి కామకోటి పీఠానికి అరవై ఎనిమిది పీఠాధిపతులైనటువంటి చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు. ఆయనకి వినాయక స్వామి పిలిస్తే పలికేవాడు. ఆయన షేన్పెక్కం పక్క నుంచి నడిచి ముందుకు వెళ్ళిపోయారు. వెనక జయేంద్ర సరస్వతి స్వామి వారు ఆ రోజుల్లో ఏనుగు మీద వస్తున్నారు. ముందు పెద్ద స్వామి వారు నడుచుకుంటూ వెళ్ళిపోయారు, వెనక జయేంద్ర సరస్వతి వస్తున్నారు. షేన్పెక్కం దగ్గరికి వచ్చేటప్పటికి ఆ ఏనుగు చాలా కోపంతో గిర్ర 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 తిరగడం మొదలెట్టింది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ పారిపోయారు. ఆయన ఒక్కరూ మాత్రం ధైర్యంగా అలాగే ఏనుగు మీద కూర్చున్నారు. ఆ ముందుకు పరిగెత్తుకుంటూ వెళ్ళి పెద్ద స్వామి వారికి చెప్పారు, ఇలా జరిగింది, ఎందుకు జరిగిందో తెలియదు, ఏనుగు గిరగిరా తిరుగుతోందని. ఏనుగు గిరగిరా తిరుగుతోంది అని చెప్తే వెంటనే ఆ పెద్ద స్వామి వారు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు, ఓ క్షేత్రంలో స్వామిని దర్శించకుండా ముందుకు వచ్చాను, అందుకు ఏనుగు గిరగిరా తిరుగుతోంది, నూట ఒక్క కొబ్బరికాయలు కొట్టండి అన్నారు. నూట ఒక్క కొబ్బరికాయలు కొట్టారు. కొట్టగానే ఏనుగు నిలబడింది. జయేంద్ర సరస్వతి స్వామి వారు ప్రశాంతంగా ముందుకు వెళ్ళిపోయేవారు.
పిలిస్తే పలికేవారు మహాస్వామి వారికి. మహాస్వామి వారు చేసినటువంటి అనుగ్రహ భాషణాల్లోంచి ఇవాళ నేను చేసిన ప్రసంగంలో తొంభై ఐదు శాతం అదే. ఎందుకు అట్లా చెప్పాను అంటే, ఏ మహానుభావుడికి విఘ్నేశ్వరుడు పలికాడో ఆయన మాటల సంకలనంగా నేను మాట్లాడాను. అంత గొప్ప వినాయక స్వామి. అటువంటి స్వామి పిలిస్తే పలికే క్షేత్రం కాణిపాక క్షేత్రం.
ఇక్కడ విశేషం ఏమిటంటే ఒక బావిలో స్వామివారు ఆవిర్భవించడం. ముత్తుస్వామి దీక్షితారు వారు విఘ్నేశ్వర తత్వం మీద కీర్తన చేస్తూ మూలాధార క్షేత్రస్థితం అంటారు. మూలాధార చక్రమునందు విఘ్నేశ్వరుడు అధివసించి ఉంటాడు. మూలాధార చక్రం బాగా కిందకి ఉంటుంది అన్ని చక్రాల్లోకి. ఈ క్షేత్రం గొప్ప ఉపాసన సంబంధమైన క్షేత్రము అనడానికి గుర్తు ఏమిటంటే, భూమికి సమతలంగా కాకుండా నూతిలో స్వామివారు ఆవిర్భవించడం. నిజానికి ఆవిర్భవిస్తూనే ఆయన శరీర వైకల్యం కలిగినటువంటి వారిని అనుగ్రహించి వరప్రదాతగా ఆయన ఆవిర్భవించారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఏనాటికి కూడా అనేక ఉత్సవాలు, అనేక అర్చనలు, అనేక పూజలు స్వామికి జరుగుతున్నాయి. అందున కలియుగంలో విఘ్నేశ్వరుడు యొక్క ఆరాధన చాలా ప్రశస్తమైనదని, అన్ని విధాలుగా యోగదాయకమని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. అటువంటి విఘ్నేశ్వర మూర్తి యొక్క ఆరాధన ఈ స్వయంభూక్షేత్రంలో చేయడం చేత మనం ఇంటి దగ్గర చేసేటటువంటి ఆరాధన కన్నా కోటి రెట్ల ఫలితం వస్తుంది. ప్రత్యేకించి ఉదయం ఆరు గంటలకు జరిగే సహస్రనామార్చనలో పాల్గొనడం చాలా చాలా యోగ్యమైన విషయం. సహస్రము అంటే అనంతము అని సంస్కృతంలో, కేవలము వెయ్యి అని కాదు. అనంతమైన నామాలతో భగవంతుడి యొక్క ఆరాధన. నిజానికి అన్ని పేర్లు ఎవరు పెట్టుకోరు కదా, మరి భగవంతుడికి నామాలు ఎందుకు వచ్చాయి అంటే ఆయన యొక్క గుణములు ఏ ఉన్నాయో అవన్నీ కూడా నామములుగా మారుతాయి. అందుకే నామములకు గౌణములు అని ఒక పేరు. ఆయన ఎప్పుడెప్పుడు ఏ అనుగ్రహాన్ని కటాక్షించారో ఆ అనుగ్రహం పేరు మీదుగా ఆయనకి ఒక నామం వస్తూ ఉంటుంది. కూపము నుండి వ్యక్తమైనారు అన్నది ఆయన యొక్క ఒక గుణం. అందరినీ అనుగ్రహించడానికి అంత తేలికగా ఆవిర్భవించి పూజలు అందుకుంటున్న స్వామి. అప్పుడు గుణము గౌణమవుతుంది, నామమవుతుంది. అటువంటి వేయి నామములతో స్వామిని కీర్తించడం అంటే స్వామి తత్వాన్నంతటినీ ఆవిష్కరించడం. అందున ప్రత్యేకించి ఈ క్షేత్రంలో బుధవారం నాడు జరిగేటటువంటి పూజ మరింత శోభస్కరంగా ఉంటుంది. అట్లాగే సంకటహర చతుర్థి వ్రతం.
మనకి జీవితంలో ఎన్నడూ రాకూడదు అని అందరం కోరుకునేవి రెండు. ఒకటి ఆపద, రెండు సంకటము. ఆపద అంటే మన ప్రయత్నంతో మనం తొలగించుకోలేనిది, అత్యంత విషాదకరమైనటువంటిది, ప్రమాదకరమైనది. సంకట స్థితి అంతకన్నా ప్రమాదకరమైనది. సంకటము అన్న మాటకే సంస్కృతంలో అర్థం ఏమిటి అంటే సంకోచించుకొని పోవుట. చూడండి, దారి మూసుకుపోయిందండి అంటారు. అన్ని దారులు మూసుకుపోయాయండి, నాకు తరుణోపాయం కనపట్టలేదు, అసలు నేను ఈ క్లేశం నుంచి బయటకు వస్తానన్న ఆశ లేదంటారు. మనిషికి అన్నిటికన్నా అవసరమైనది ఏది అంటే మానసికమైన తృప్తి. ఎంత ఉన్నది అన్నది కాదు, ఎంత సంతోషంగా ఎంత తృప్తిగా బ్రతకగలడు అన్నది ప్రధానం. మనసుకి సంతోషం లేనప్పుడు, మనసుకి సుఖం లేనప్పుడు, మనసుకి శాంతి లేనప్పుడు పైకి ఎన్ని ఉండనివ్వండి, ఏం ప్రయోజనం? అటువంటి సంకట స్థితిలో పడిపోయిన వ్యక్తికి నిజానికి ఆలోచనలు కూడా రావు. ఆ దుఃఖం మనిషిని ఆలోచించకుండా చేసేస్తుంది. తాను ఇత పూర్వం విన్న మంచి విషయాలన్నీ కూడా మరిచిపోయి ఏమీ దిక్కుతోచని స్థితిలో పడిపోతాడు. అంత భయంకరమైన సంకట స్థితి నుండి కూడా మిమ్మల్ని నేను ఉద్ధరిస్తాను అని చెప్పడానికి విఘ్నేశ్వరుడే మనకి ప్రవేశపెట్టినటువంటి వ్రతం సంకటహర చతుర్థి. నాడు ఏ విధంగా వినాయక వ్రతకల్పం జరుగుతుందో అట్లా జరగడంతో పాటుగా చంద్రుడికి రోహిణికి అర్ఘ్య పూజ్యాదులుంటాయి. ఇందులో విశేషం ఏమిటంటే భాద్రపద శుక్లపక్ష చవితి నాడు జరిగేటటువంటి వినాయక వ్రతకల్పంలో చంద్రుడు చేసినటువంటి దోషాన్ని చెప్పుకుని ఆయన్ని చూడడం వల్ల కలిగే ఇబ్బందులు ఏ ఉంటాయో అవి పరిహరింపబడాలి అని కోరుకుంటాం. కానీ కృష్ణపక్షంలో వచ్చే చతుర్థి తిథి దగ్గరికి వచ్చేటప్పటికీ చంద్రుడికి కూడా పూజ కల్పించాడు వినాయకుడు. అది ఆశ్చర్యం. ఆయన ఎంత దయామయుడో అర్థమవుతుంది. ఎవరు అహంకరించాడో ఆయనని ఒకప్పుడు శపించాడు. ఆయనే తన తప్పు తెలుసుకోగానే ఆ చంద్రుడికి మళ్ళీ పూజార్హత కల్పించి, కేవలము చంద్రుడికి ఒకడికి కాదు, రోహిణీ సహిత చంద్రుడికి పూజ కల్పించాడు. అంటే చంద్రుడు కూడా అంత ప్రసన్నుడవుతాడు. చంద్రుడి గురించి మాట్లాడుతూ వేదం ఒక మాట అంటుంది, చంద్రమా మనసో జాతః అని. చంద్రుడి యొక్క అనుగ్రహం కలిగితే మనసు ప్రశాంతంగా ఉంటుంది. దీక్షితారు వారు నవగ్రహ కీర్తనలు అని రచన చేశారు. అందులో చంద్రుడి మీద కీర్తన చేశారు. చేస్తూ మనసు సంతోషంగా ఉండడానికి కారకుడు చంద్రుడు అంటారు. సంకట స్థితి యందు మనిషి ఎంత తీవ్రమైన దుఃఖాన్ని పరివేదాన్ని అనుభవిస్తాడో అంత సంతోషాన్ని అంత సుఖాన్ని అనుభవించడానికి కారణమైనటువంటి స్థితిని కృష్ణపక్షంలో చతుర్థి తిథి నాడు చేసేటటువంటి వినాయక వ్రతం చేత కలుగుతుంది.
అందున ఇంటిలో చేసుకున్న దానికి కోటాను కోట్ల రెట్ల ఫలితం స్వయంభూక్షేత్రంలో చేసుకోవడం. ఇంత గొప్ప స్వయంభూక్షేత్రం ఎందరో రోజుకి కొన్ని వేల మంది వచ్చి స్వామిని దర్శనం చేసుకుంటున్నారు, ఆయన అనుగ్రహానికి పాత్రులవుతున్నారు అంటే అది చిన్న విషయం కాదు. ఒక అబద్ధమైన విషయం పది రోజులు ప్రచారంలో ఉంటుంది, నెల్లాళ్ళు ప్రచారంలో ఉంటుంది. ఎక్కడెక్కడో ఉండి కూడా ఆయనని స్మరించినంత మాత్రం చేత సంకటాలు తొలగిపోయి, ఆపదలు తొలగిపోయి, విఘ్నాలు తొలగిపోయి, కార్యసిద్ధి కలిగి దేశం నాలుగు చెరగల నుంచి ప్రతిరోజు కొన్ని వేల మంది వచ్చి స్వామిని దర్శించుకుంటున్నారు. భక్తుల సంఖ్య పెరుగుతోంది. అట్లాగే ఇంతమందిని అనుగ్రహిస్తున్నాను, ఇంతమందిని సంతోషపడుతున్నాను, ఇంతకన్నా నాకేం కావాలని స్వామి పొంగిపోతున్నాడు. అందువల్ల స్వామి యొక్క మూర్తి పెరిగిపోతోంది. ఆయన పెరిగిపోతున్నాడనడానికి ప్రత్యక్ష ప్రమాణం దేవాలయ ప్రాంగణంలో ఉన్నటువంటి వెండి కవచాలు. ఒకప్పుడు వ్యక్తమైనప్పుడు తొడిగిన వెండి కవచం ఇవాళ ఉన్నటువంటి స్వామివారికి చేయించిన వెండి కవచం ముందు పెడితే తాతగారి ముందు కూర్చున్నటువంటి మునిమనవళ్ళ ఉంటుంది. అంటే అంత స్వామి పెరిగిపోతున్నారు ఆనందంతో. ఏమిటి ఆయన ఆనందం అంటే, ఇంతమందిని నేను అనుగ్రహిస్తున్నాను, వీళ్ళు నా పట్ల ఇంత భక్తి ప్రపత్తులతో ఉన్నారు, ఆయన వలన అనుగ్రహాన్ని పొందినటువంటి వారు అంత సంతోషంగా ఉన్నారనడానికి తార్కాణం రోజు రోజుకి పెరిగిపోతున్నటువంటి భక్తుల సంఖ్య. ఇంత గొప్ప క్షేత్రంలో సంకటహర చతుర్థి వ్రతాన్ని కూడా చేసుకోగలగడం భక్తులకి సకల సౌభాగ్యదాయకం. జీవితంలో ఎన్నడూ అనుభవించకూడని స్థితి సంకట స్థితి. ఆ సంకట స్థితిని తీసివేయగలిగినటువంటి వాడు విఘ్నేశ్వరుడే. అందుకే మనకి లోకంలో ఒక మాట చెప్తారు, నిజానికి కొన్ని కొన్నిటిని బంధించడం మన వల్ల కాదు. ఏనుగు ఉందనుకోండి, ఏనుగు బలం ముందు, ఏనుగు శరీర పరిమాణం ముందు ఎవరు నిలబడలేరు. కానీ అదే ఏనుగు వశపడిందనుకోండి, తన కాలు ముందుకు చాపి తను కా తన కాలు కట్టవలసినటువంటి ఇనప గొలుసుని తొండంతో పైకెత్తి మావటికిచ్చి కట్టించుకుంటుంది. భగవంతుడు కూడా అంతే. అణోరణీయాన్ మహతో మహీయాన్ అని అంతటా నిండిపోయినటువంటి పరమాత్మ ఒక చోట ఒక రూపంతో వ్యక్తమయ్యాడు. వ్యక్తమవడమే కాదు, ఆయన సంకటహర చతుర్థి వ్రతాన్ని ఇక్కడ చేసుకున్న వాళ్ళందరినీ కూడా అనుగ్రహిస్తాను అని చెప్పి ప్రకటిస్తున్నాడు అనడానికి ఆయన వ్యక్తమైన విశేషమే పరమతార్కాణం. ఎప్పుడూ ఆయన చుట్టూ నీళ్లుంటాయి. మిగిలిన భూతములన్నిటిలోకి జలభూతం చాలా గొప్పది. ఎందుచేత గొప్పది అంటే పరబ్రహ్మానికి ప్రత్యామ్నాయ ప్రత్యామ్నాయం తజ్జలాన్ అన్నమాట. వేదం భగవంతుణ్ణి తజ్జలాన్ అని కీర్తిస్తుంది. నీటి రూపంలో భగవంతుడు ఉంటాడు. అందుకే లింగపురాణం చేస్తూ వ్యాసుల వారు ఒక మాట అంటారు, సంజీవనం సమస్తస్య జగత సలిలాత్మిక భవ ఇత్యుచ్యతే మూర్తిర్భవస్య పరమాత్మనః అని. నీటి రూపంలో ఉంటే అందరినీ బ్రతికిస్తాను అని గుర్తు. ఈ లోకంలో అందరికీ లభించేటటువంటి అమృతం తేలిగ్గా లభించేది ఏది అంటే నీరు. పంచామృతములు అంటే ఆవు పాలు దొరకచ్చు, దొరకకపోవచ్చు. ఆవు పాలతో చేసిన పెరుగు దొరకచ్చు, దొరకకపోవచ్చు. ఆవు పాలతో చేసిన నెయ్యి దొరకచ్చు, దొరకకపోవచ్చు. ఆవు పాలు, ఆవు పాలతో చేసిన పెరుగు, నెయ్యి, తేనె, తేనె దొరకచ్చు, దొరకకపోవచ్చు. నీరు అమృతం, పంచదార కాదు. పంచామృతాల్లో ఐదవది నీరు. అమృతం వా ఆపహ అని పేరు. నీరే అమృతం. అటువంటి అమృతంలోంచి నేను ఉద్భవించాను. ఈ నీటిలో నేనున్నాను అన్న మాటకు అర్థం ఏమిటి అంటే లోకములనన్నిటినీ కూడా బ్రతికింపచేస్తాను. బ్రతికింపచేయడం అంటే కేవలం అన్నం తిని బ్రతికుండడం బ్రతికుండడం కాదు, బ్రతుకుకి అర్థం తెలిసి బ్రతకడం బ్రతకడం. జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహీచ పార్వతి అంటారు శంకరాచార్యుల వారు. భక్తి ఉండాలి, జ్ఞానం ఉండాలి, వైరాగ్యం ఉండాలి, జన్మ యొక్క చరమ ప్రయోజనం తెలిసి ఉండాలి, బ్రతికున్నన్నాళ్ళు సుఖశాంతులతో బ్రతకగలగాలి. ఇవన్నీ నేను మీకు ఇవ్వగలను అని చెప్పడానికి ఇప్పటికీ ఆయన ఉన్న ప్రాంతంలో నీరు అలా పుడుతూనే ఉంటుంది. మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే చిన్న చిన్న పువ్వులు ఆయన పాదాల మీద పూజ చేసినవి ఆయన యొక్క కూర్చున్న స్థానం నుండి ఉద్భవించినటువంటి ఆ జలాలలో మెల్లిగా ప్రయాణం చేసి వెళ్ళడం కనబడుతుంది. అంటే నీటిలో ఉన్నటువంటి వినాయక స్వరూపం. ఇంత గొప్ప క్షేత్రం యావత్ భారతంలో ఎక్కడ లభిస్తుంది? మన అదృష్టం. అంత కూతవేటు దూరంలో ఉన్నాం. ఇటువంటి క్షేత్రానికి వచ్చి స్వామిని దర్శించుకోవడం, స్వామిని సేవించడం, అందున బుధవారం నాడు రాగలగడం, విశేషించి సహస్రనామార్చన వంటి కార్యక్రమాల్లో ప్రాతకాలమునందు పాల్గొనగలగడం, సంకటహర చతుర్థి వంటి వ్రతాల్లో పాల్గొని మనుష్య జన్మకు ఏ క్లేశం లేకుండా సుఖ సంతోషాలతో జీవించి భగవంతుని యొక్క పాదారవిందముల యందు నిరతిశయ ప్రీతిని భక్తిని పొంది జ్ఞాన వైరాగ్యములను పొందడం కన్నా చరమ ప్రయోజనమే ఉంటుంది. ఇన్నిటినీ ఇవ్వగలిగినటువంటి ఆ విఘ్నేశ్వర అనుగ్రహానికి మనందరం కూడా అలవాటు చేసుకొని మన పిల్లలతో, కుటుంబాలతో, స్నేహితుల స్నేహితులతో తప్పకుండా ఈ క్షేత్రానికి వచ్చి స్వామిని దర్శించి సేవించి ఆయన అనుగ్రహానికి పాత్రులమవుదాం.
నిజంగా మనందరం కూడా ఆనందంతో పొంగిపోవాలి. యావత్ భారతదేశంలో ఇంత గొప్పగా వినాయకుడు వెలిసిన క్షేత్రం ఇంత అనతి కాలంలో వృద్ధిలోకి వచ్చింది. ఏడాదికి ఏడాదికి స్వామి పెరుగుతున్నారు. ఏడాదికి కనపడుతోందంటే ప్రతిరోజు పెరుగుతున్నారు. అటువంటి స్వామికి ఈ సంకటహర చతుర్థి వ్రతం కూడా ప్రా బాగా విస్తృతంగా ప్రారంభమై అందరికీ అందుబాటులోకి వచ్చి అందరూ అభ్యున్నతిని పొంది ఎవ్వరూ సంకటముల యందు పడవలసిన అవసరం లేకుండా వినాయకుడి యొక్క అనుగ్రహము చేత అందరూ సంతోషంగా ఉండాలని, మహాస్వామి వారి ఆశీస్సులు అందరికీ అందాలని, అందరూ సంతోషంగా ఉండాలని. నిజానికి నేను వేళ కాని వేళలో ఈ ప్రవచనం చేశాను. యథార్థానికి సాయంకాలం ఆరున్నరకి నేను ప్రవచనం చేస్తా, ఉదయం వేళ చెయ్యను. ఎక్కడో ఏదో కళాశాలల్లో పిల్లల్ని వాళ్ళని ఉద్దేశించి మాట్లాడడం తప్ప. కానీ ఇవాళ నాకున్నటువంటి కొంచెం ఒత్తిడి దృష్ట్యా పొద్దున్న మాట్లాడడం జరిగింది. నేను ఉదయం వేళ మాట్లాడడానికి వచ్చినా మీరు ఇంతమంది ఇంత ప్రేమతో వచ్చి కూర్చున్నందుకు, అంత శ్రద్ధతో ఒక్కరి మాట వినపడకుండా విన్నందుకు మీ అందరికీ కూడా వినాయక స్వామి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం లభిస్తుందనడంలో నాకు ఏ విధమైన సందేహం లేదు. రాబో కాలంలో కష్టమన్న మాట వినపడకుండా దేశం సౌభాగ్యవంతమై సంకటహర చతుర్థి మనం ఒకసారి kanipakam వెళ్ళి చేయించుకోవాలి అని అందరూ వచ్చి చేయించుకుని వినాయకుని యొక్క అనుగ్రహమునకు పాత్రులయ్యేటటువంటి రోజు తొందరలో రావాలని, అంత గొప్పగా వ్రతాలు ఇక్కడ జరగాలని కోరుకుంటూ అట్లా అనుగ్రహించమని, అట్లా జరగడానికి సమస్త విభూతులను వర్షించమని సిద్ధి బుద్ధి సహిత వరసిద్ధి వినాయక స్వామి వారి పాదార విందములకు నా శిరసు తాటించి నమస్కరిస్తూ మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయిని శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.